ఒక 6 ఏళ్ల పాప తన తల్లి కోరిక మేరకు బైబిల్ నేర్చుకోవడానికి ప్రతిరోజూ దగ్గర్లో ఉన్న చర్చికి వెళ్తూ ఉండేది. కాని ఆ పాప ఇంటికి వచ్చాక పిచ్చిగా, విచిత్రంగా, చెప్పాలంటే చాలా భయంకరంగా ప్రవర్తించేది. నిద్రలో దయచేసి వదిలేయ్ అని వింతగా అరుస్తూ ఉండేది. దీంతో పాపని ఏదైనా ఆత్మ వెంటాడుతుందేమో అని అనుకుంది తల్లి. కాని అసలు నిజం తెలిసి ఆ తల్లితోపాటు ఊరంతా షాక్. మరి చర్చికి వెళుతున్న ఆ పాపకు ఏం జరిగింది? ఆమె అంతలా ఎందుకు భయపడింది? తల్లికి తెలిసిన అసలు నిజమేంటి? చివరికి ఆ తల్లి కూతుర్లకు ఏం జరిగిందనే భయంకరమైన నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఇలాంటివే ఎదురవుతాయి. కాబట్టి మీ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. అలాగే వీడియో చివర్లో కూడా కొన్ని నిజాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బెత్లెహేం అనే ఓ గ్రామంలో మేరీ అనే వితంతువు తన 6 ఏళ్ల కూతురు కరుణాతో కలిసి ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఇళ్లలో పాచి పనిచేస్తూ ఉండేది. అయితే మేరీ పెద్దగా చదువుకోలేదు. దీంతో తన కూతురు బైబిల్ నేర్చుకోవాలని, దేవుని మార్గంలో నడవాలని మేరీకి బాగా కోరిక ఉంది. అయితే అదే గ్రామంలో ఒక చిన్న చర్చి ఉండగా ఆ చర్చిలో ఫాదర్ జాన్ అనే పాస్టర్ పిల్లలకు బైబిల్ బోధిస్తూ ఉండేవాడు. అందరూ అతన్ని మంచి మనిషిగా తెగ గౌరవిస్తారు. మేరీ కూడా జాన్కు బాగా గౌరవమిస్తూ ఉండేది. అలా జాన్ బోధనల మీద ఉన్న నమ్మకంతో మేరీ తన కూతురు కరుణని ప్రతిరోజూ చర్చికి పంపివ్వడం మొదలుపెట్టింది. కరుణా, నువ్వు బైబిల్ నేర్చుకోవాలి, దేవుని మార్గంలో నడవాలి అని కూతురికి పదే పదే చెబుతూ ఉండేది. కాని మేరీకి తెలియని ఒక భయంకర నిజం దాగి ఉంది. అదేంటంటే ఫాదర్ జాన్ మంచివాడు కాదు, చాలా నీచుడు. చర్చిలోకి వచ్చే పిల్లలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అలా కరుణతో కూడా అదేవిధంగా ప్రవర్తించేవాడు. ఎక్కడ పడితే అక్కడ తాకుతూ ఉండేవాడు. దీంతో కరుణ చాలా భయపడుతూ ఉండేది. ఇక ఒకరోజు కరుణ తన తల్లితో భయపడుతూ ఈ విషయం చెప్పింది. అమ్మా, ఫాదర్ జాన్ నన్ను ఎక్కడ పడితే అక్కడ తాకుతున్నాడు. నాకు చాలా భయంగా ఉంది. నేను చర్చికి వెళ్ళను అని ఏడుస్తూ చెప్తుంది. ఈ మాటలకు మేరీకి బాగా కోపం వస్తుంది. అంతేకాదు, తిరిగి కూతురుపైనే అరుస్తుంది. ఏంటి కరుణా, ఫాదర్ జాన్ పాస్తర్ గురించి ఏం మాట్లాడుతున్నావు? ఆయన మంచి వ్యక్తి. ఆయన నీకు బైబుల్ నేర్పిస్తున్నాడు. అలాంటి వ్యక్తి గురించి ఇలా మాట్లాడుతున్నావా అని మందలిస్తుంది. కరుణకు చర్చికి వెళ్లడం ఇష్టంలేక ఇలా అంటుందేమో అని అనుకుంటుంది తల్లి.
ఇక మేరీ రోజంతా ఇతరుల ఇళ్లలో పాత్రలు తోమి శుభ్రం చేసి ఇంటికి వచ్చేసరికి బాగా అలిసిపోవడంతో కూతురుతో పెద్దగా మాట్లాడలేకపోయేది. కాని కరుణ, నీ చదువు బాగుండాలి, రేపు చర్చికి వెళ్లడం మర్చిపోవద్దు అని మాత్రం ఖచ్చితంగా చెబుతూ ఉండేది. నిజానికి మేరీకి తన కూతురు జీవితం బాగా ఉండాలని, తనలాగా మారకూడదని ఉండటంతో కూతురు పట్ల అలా ప్రవర్తిస్తూ ఉండేది. కాని ఫాదర్ అలా ప్రవర్తిస్తున్నాడని మేరీకి తెలియదు. అలా కొన్ని రోజుల గడవడంతో కరుణకు మరింత భయం పెరిగింది. అమ్మా, నేను చర్చికి వెళ్ళను అని తన తల్లికి మళ్లీ ఏడుస్తూ చెప్పింది. అప్పుడు మేరీ, ఏంటమ్మా, బైబుల్ చదవడం నీ భవిష్యత్తుకు మంచిది కదా, ఎందుకిలా అంటున్నావు అని అంటుంది. వెంటనే కరుణ, అమ్మా, ఫాదర్ జాన్ మంచి మనిషి కాదు, నాకు భయంగా ఉంది అనడంతో వెంటనే మేరీ కోపంతో, నీ అబద్ధాలు నేను ఇక సహించను, నీకోసమే కదా నేను ఇంతలా కష్టపడుతున్నాను అని కరుణని చర్చికి బలవంతంగా తీసుకెళుతుంది. ఇక కరుణ ఎంత చెప్పినా కూడా మేరీ వినదు. ఇక చర్చికి వెళ్ళిన తర్వాత అక్కడ ఫాదర్ జాన్ను చూసి కరుణ వణికిపోతుంది. వెంటనే మేరీ ఫాదర్తో, ఫాదర్, నా కూతురు బాగా సోమరితనం చేస్తోంది, బైబిల్ యొక్క ప్రాముఖ్యతను ఆమెకు అర్థం చేయించండి అని చెప్పగా వెంటనే జాన్, నేను చూసుకుంటాను అని అంటాడు. తర్వాత మేరీ అక్కడ నుండి తన పనులకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఒకరోజు రాత్రి సమయంలో కరుణ, ఫాదర్, దయచేసి నన్ను వదిలేయ్ అని గట్టిగా అరవడంతో అది విన్న మేరీ, ఫాదర్ కఠినంగా నేర్పిస్తున్నాడేమో, చదువు కోసం ఇలా సహించాలి అని ఓదార్చేది. కాని అసలు నిజం ఆమెకు తెలియదు. అయితే ఓ రోజు సాయంత్రమైన కరుణ చర్చి నుండి ఇంటికి రాకపోయేసరి మేరీ భయపడి చర్చికి వెళ్ళగా అక్కడ ఉన్న ఒక వ్యక్తి చర్చి తలుపులు మూస్తున్న సమయంలో, నా కూతురు ఇంకా ఇంటికి రాలేదు అనడంతో, లేదు, ఆమె చర్చి నుండి వెళ్ళిపోయింది, నేను చూశాను అని అంటాడు. దీంతో మేరీ గుండె ఆగినట్లయింది. వెంటనే ఫాదర్ జాన్ ఇంటికి వెళ్ళగా అక్కడ ఫాదర్ భార్య ఆయన లేదు అని చెప్పగా ఇక మేరీ కంగారు పడుతూ ఇంటికి రాగా ఇంట్లో కరుణ స్పృహ రాకుండా మంచంపై పడి ఉంటుంది. అంతేకాదు, ఆమె ముఖం రంగుమారి శరీరం బలహీనంగా ఉంటుంది. చేతులు, మెడపై గాయాలు, జుట్టులో రక్తం ఉండడంతో మేరీ ఏడుస్తూ ఆమెను పట్టుకుని, ఎవరు చేశారమ్మా ఇది అనడగడంతో అప్పుడు కరుణ కళ్ళు చెమ్మగిల్లి ఫాదర్ అని నీరసంగా చెప్పిన వెంటనే కరుణ ప్రాణాలు విడుస్తుంది. ఇక మేరీ తట్టుకోలేకపోతుంది. చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో నుండి బయటకు వచ్చి, ఫాదర్ జాన్ నా కూతుర్ని చంపాడు అని ఏడుస్తుంది. కాని గ్రామస్తులు ఎవ్వరు కూడా ఆమెను నమ్మలేదు. ఆయన చాలా మంచివాడు అని అన్నారు. దీంతో గ్రామస్తులు ఎవ్వరు కూడా సహకరించకపోవడంతో మేరీ సీనియర్ పాస్టర్ దగ్గరకు వెళ్ళి, నా కూతురికి న్యాయం కావాలి అనగా ఆ పాస్టర్ ఇది నా చేతిల్లో లేదు, కోర్టుకు వెళ్ళు అని అంటాడు. అలా మేరీ కోర్టుకు వెళ్లి న్యాయం కోసం పోరాడగా అప్పటికే జడ్జి ఫాదర్ జాన్ స్నేహితుల నుండి లంచం తీసుకున్నాడు. దీంతో మేరీ తన ఇల్లు, ఆభరణాలు అమ్మేసినప్పటికీ ఆమెకు న్యాయం దొరకలేదు. ఆ తర్వాత మేరీ ఫాదర్ జాన్ ఇంటికి వెళ్లి నీవు నా కూతురిని చంపావు అని అతనిపై అరిచింది. కాని ఫాదర్ జాన్ ఆమెను ఎగతాళి చేసి క్రూరంగా కొట్టి వీధుల్లోకి తోసేశాడు. ఊర్లో ఉన్నవాళ్లు కూడా మేరీకి సహాయం చెయ్యలేకపోయారు. ఇక మేరీ వీధుల్లో తిరుగుతూ నా కూతురుకి న్యాయం కావాలి అని అరిచేది. కాని అందరూ ఆమెను పిచ్చిదాన్నట్లుగా చూడటం మొదలుపెట్టారు. అలా తిండి తిప్పలు లేకుండా కూతురుకి న్యాయం జరగాలని మేరీ తిరిగి తిరిగి అలిసిపోయి చివరికి ప్రాణాలు పోగొట్టుకుంది. అలా మేరీ కూడా కూతురు దగ్గరకు వెళ్ళిపోయింది. అయితే న్యాయం దొరకకున్నా ఆ దేవుడు ఖచ్చితంగా తప్పు చేసిన వారికి శిక్ష విధిస్తాడు. అలా ఒకరోజు ఆ గ్రామంలో భారీ భూకంపం రావడంతో ఫాదర్ జాన్ ఇల్లు భూమిలో కూరుకుపోయింది. అంతేకాదు, ఆ ఇంట్లో ఉన్న అతని శరీరం భూమి కిందకు వెళ్ళిపోయింది. దీంతో అందరూ ఆ దేవుడే ఈయనకు ఈ విధంగా శిక్ష విధించాడు అని మేరీ చెప్పిందే నిజం అన్నమ్మారు. ఆ తర్వాత ఆ తల్లి కూతుర్ల ఆత్మలకు శాంతి కలగాలని ప్రార్థనలు చేశారు. అయితే ఫ్రెండ్స్, ఇది ఒక కథ మాత్రమే. కాని ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇప్పుడున్న ఈ కాలంలో భక్తి ముసుగులో కొందరు దొంగబాబాలు, స్వామీజీలు, చర్చి ఫాదర్లు, పాస్టర్లు అమ్మాయిలపై దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికే ఇలాంటివి మన దేశంలో చాలా జరగగా ఇలా ఎంతో మంది చర్చి ఫాదర్లు, పాస్టర్లు కూడా లైంగిక వేధింపుల కేసులో ఇరిక్కారు. కొందరు బాధితులు భయపడి ఈ విషయాలను బయటపెట్టకపోగా కొందరు మాత్రం న్యాయం కోసం బయటకు వచ్చి పోరాడారు. అలా కేరళలో ఫాదర్ రాబిన్ వడకుంచేరి ఒక బాలికను బలాత్కారం చేసి ప్రెగ్నెంట్ చేసి ఈ విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేశాడు. కాని నిజం బయటపడడంతో 20 ఏళ్లపాటు జైలు శిక్ష విధించారు. అంతేకాదు, కేరళ నన్ను ఫ్రాంకో ములాకల్ అనే బిషప్ అనేకసార్లు లైంగిక వేధింపులు చెయ్యడంతో ఆ సమయంలో నన్ ప్రొటెస్ట్ పేరుతో చాలామంది నన్స్ దీనిపై ఉద్యమం చేశారు. ఇక చెన్నైలో క్యాథలిక్ పాఠశాలలో పనిచేసే మత గురువులు కూడా చిన్నపిల్లలపై లైంగిక దాడులు చేశారు. అంతేకాదు, ఒడిస్సాలో ఒక క్యాథలిక్ నన్ను రేప్ చేశారు. ఇలా చాలామంది ఫాదర్లు, పాస్టర్లు నన్లపై, చర్చికి వచ్చే అమ్మాయిలపై లైంగిక దాడులు చేస్తూ ఈ విషయాలను బయటకు రాకుండా కప్పిపుచ్చుతున్నారు. ఇక America, Australia, Ireland, Germany, France, Canada, Chile, Italy వంటి దేశాల్లో కూడా చర్చిల్లో జరుగుతున్న లైంగిక దాడుల గురించి చాలా కేసులు వెలుగులోకి వచ్చాయి. అందులో ఎక్కువగా చిన్నపిల్లలే. నిజంగా ఇది చాలా దారుణమని చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మీ పిల్లల పట్ల అలాగే ఇతరుల అమ్మాయిల పట్ల ఎవరైనా ఈ విధంగా దురుసుగా ప్రవర్తిస్తున్నారని తెలిస్తే వారికి శిక్ష పడేలాగా చెయ్యండి.
అయితే ఈ వీడియో మతమని ఉద్దేశించింది కాదు. బయట సమాజంలో ఇలాంటి వాళ్ళు దేవుడి పేరు చెబుతూ అమ్మాయిల జీవితంను నాశనం చేస్తున్నారు. కాబట్టి అలాంటి వారి నుండి జాగ్రత్తగా ఉండటమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. మరి ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలపండి.